నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీన రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందామండి. అలాగే చాలామందికి గురువుగారు మరి మాకు ఏ రాశిలో జన్మించాం అంటే ఏ నక్షత్రంలో జన్మించామో మాకు తెలీదు. ఆ టైమింగ్స్ అవి మాకు సరిగ్గా తెలీదు. కానీ మా పేరులో మొదటక్షరం సితో మొదలవుతుంది. సో, మాకు దానికోసం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. అలాగే మనకి ఈ మీనరాశిలో జన్మించిన వారు పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం అవ్వచ్చు. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు అవ్వచ్చు. అలాగే రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు కూడా ఈ సి అనే పేరు గల వ్యక్తులుగా ఉన్నట్లయితే మాత్రం వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. వారితో పాటుగా మనకి ఆయా నక్షత్రాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా పూర్తిగా అంటే మన జీవితంలో ఇప్పటి వరకు జరిగింది ఇన్ని సంఘటనలా, అంటే మన చుట్టూ మనకి ఎంతమంది శత్రువులు ఉన్నారా, నేను ఎవ్వరికీ కూడా నాకు శత్రుత్వం లేదు, నా నేను అందరికీ కూడా మంచే చేశాను, అయినప్పటికీ కూడా నా మీద ఇంతమంది కక్ష కట్టుకున్నారా, ఇంతమంది మా కుటుంబం మీద ఏడుస్తున్నారా, ఏంటి మేము చేసినటువంటి తప్పేంటి, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా మన వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే పాపం మీన రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి, చాలా సెన్సిటివ్ పర్సన్స్. మరీ ముఖ్యంగా వీళ్ళు చిన్నతనం నుంచి చూసుకున్నట్లయితే మాత్రం అంటే మనం చెప్తుంటాం చాలామంది, ఒరేయ్ ఎవరితో మాట్లాడరు, లేదు తనకి స్కూలు, ట్యూషను, ఇల్లు ఇదే వీళ్ళకి ప్రపంచం అని మన చిన్నప్పుడు చాలామంది పిల్లలతో మాట్లాడుతుంటాం. ఎవరైనా సరే ఆడుకోవడానికి వెళ్ళినా సరే ఆ బాబు ఎవరితో మాట్లాడడమ్మా, ఎక్కువగా ఆడడమ్మా, తన ఇంట్లోనే ఎక్కువగా ఉంటుంటాడు అని చెప్తుంటాం. అలాంటి వారిలో అంటే వీళ్ళకి బయట ప్రపంచం అంటే అమ్మ, నాన్న, ఇల్లు, స్కూలు, గుడి ఇవేనండి వీళ్ళకి ప్రపంచం. అంత సెన్సిటివ్గా బ్రతుకుతారు. అలాగే ఇంట్లో కావచ్చు, స్కూల్లో అవ్వచ్చు, చాలా నెమ్మదిగా ఉంటారు. వీళ్ళ జీవితం అంతా కూడా అలా ఎదుగు ఎదుగు ఎదుగుతున్న క్రమంలో మరీ ముఖ్యంగా ఈ మీన రాశి వాళ్ళు పాప అయినా సరే బాబు అయినా సరే ఎవరింట్లో అయితే జన్మిస్తారో ఆ ఇంట్లో అప్పటిదాకా కూడా కొంచెం కొంచెం కష్టాలు ఉన్నట్లయితే మాత్రం వీరు జన్మించిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగుతాయి. అలాగే వాళ్ళు కొంచెం సొంత ఇల్లు కొనుక్కోవడం కానీ, అంటే అమ్మగారు నాన్నగారు కొంచెం ఇల్లు కొనుక్కోవడం కానీ, ఉద్యోగాల్లో కొంచెం గట్ అంటే కొంచెం ఎక్కువగా స్థిరపడడం కానీ, వ్యాపారాల్లో కొంచెం బాగా డెవలప్ అవ్వడం కానీ, ఇలాగ వీళ్ళ పిల్లలు ఎదుగుతున్న కొద్దీ కూడా వీళ్ళ జీవితం అంటే తల్లిదండ్రుల యొక్క జీవితం కూడా అష్టైశ్వర్యాలతోటి చాలా ఆనందంగా ఉంటారండి. మరీ ముఖ్యంగా ఈ సి అనే అక్షరంతో పేరు పెట్టుకున్న వాళ్ళ యొక్క పాదం లక్ష్మీ పాదం అంటారండి.
అలాగే అబ్బాయిల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం ఒక కౌమార దశకొచ్చిన తర్వాత కొంచెం అల్లరి చేసినప్పటికీ కూడా, కొంచెం చదువు మీద శ్రద్ధ పెట్టకపోయినప్పటికీ కూడా మళ్ళీ వీళ్ళు ఒక ఇంటర్ పూర్తయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఇంజినీరింగా లేదంటే డాక్టరా లేదా వాళ్ళు తీసుకునేటువంటి కోర్స్‌ని బట్టి అంటే సుమారుగా పదిహేడు, పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి కూడా మళ్ళీ వీళ్ళు చదువు మీద ఏకాగ్రత చూపించడం, అలాగే చాలా త్వరగా మంచి ఉద్యోగంలో స్థిరపడడం. అలాగే కుటుంబానికి, స్నేహితులకి, బంధువులకి మర్యాద ఇవ్వడం. ఇవన్నీ కూడా మీనరాశి వాళ్ళు మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా చాలా చక్కగా వెళ్తూ ఉంటుంటాయి. అలాగే అమ్మాయిలు కూడా అమ్మ, నాన్న మాట వినడం గానీ, చాలా చిన్న చిన్న అల్లరి చేసినప్పటికీ కూడా వాళ్ళ జీవితంలో నడుచుకునేటువంటి నడవడిక అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఆడపిల్లలు ఆధ్యాత్మికమైనటువంటి భావనతో ఉంటారు. ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలతో ఉంటారు. అంటే మనం చాలా మందిని చూస్తుంటే, ఏంటి మా పాప అంతగా భక్తి ఎక్కువగా ఉండదండి. ఎప్పుడు కూడా ఫోనని, లేదంటే ఫ్రెండ్స్ అని ఇలా ఉంటుంది. కానీ వీళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి భావన చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ ఫ్రెండ్సు లేదంటే చిన్న చిన్న ఇన్‌స్టాగ్రామ్‌లు, ఫోన్‌లు ఇప్పుడున్న తరానికి ఇవన్నీ ఉన్నప్పటికీ వీళ్ళు తల్లిదండ్రులు గౌరవించడం గానీ, తండ్రి మీద అపారమైనటువంటి ప్రేమ గానీ, అలాగే ఈ పిల్లలకి ఆధ్యాత్మికమైనటువంటి భావన గానీ చాలా చక్కగా ఉంటుందండి. అలాగే వీళ్ళకి ఉద్యోగం అన్నీ కూడా సమకూరిన తర్వాత వివాహ బంధంలోని కొంచెం ఒక one year, two years, three years అయిన తర్వాత వీళ్ళ ఫ్యామిలీలోని పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఎదుగుతున్నారు అన్న సమయంలోని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి మొదలవుతుంటాయి. ఇది ఎందుకు? ఏంటి అనేది కూడా మనం చాలా చక్కగా ఈ కారణాలు ఇవన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే మనకి శత్రువులు కూడా ఎందుకు ఎక్కువగా ఉంటారు? మరి మీనరాశి వాళ్ళకి ఎంత చక్కనైనటువంటి జీవితం, ఒకళ్ళ జీవితంలో మనం కాలు పెట్టడం, వేలు పెట్టడం అయినప్పటికీ కూడా మన జీవితంలోని ఎందుకు ఇంతమంది శత్రువులు, మన మీదే, మన కుటుంబం మీదే ఏడ్చేటువంటి మనుషులు, బంధువులు, స్నేహితులు, మన అనుకునేవారు మనల్ని మోసం చేయుట, ఇవన్నీ కూడా మనకి ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం అది ఒక రకంగా అది మన మంచితనమేమో అనుకోవాలండి. నిజంగా అది ఒక మంచితనమో, లేదంటే అది మన పిచ్చితనమో. ఎందుకంటే మనం అందరినీ కూడానంటే మనల్ని మోసం చేసేవారు కూడా చల్లగా ఉండాలనేటువంటి కోరుకునేటువంటి మనుషులు మన మీనరాశి వాళ్ళు. ఎదుటివారు ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా అంతా భగవంతుడి యొక్క లీల ఇది. తను అన్నది కాదు, ఆ భగవంతుడు తన చేత అనిపించుంటాడు ఈ మాటలు. నేను పడవలసిన టైం వచ్చింది. చూడండి ఎలా మాట్లాడుతుంటారు. అంటే వీళ్ళు ఎవ్వరు, వీళ్ళ మనసు కూడా మనం కనిపెట్టలేమండి. వీళ్ళ మనసుని కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుసుకోలేం. ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారు, లేదంటే ఎప్పుడు భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైన చింతనతో ఉంటారు. ఒక్కొక్కసారి ఏదో రకరకాలుగా ఆధ్యాత్మికంగా ఏదో మాట్లాడుతుంటారు. ఒక్కొక్కసారి అల్లరల్లరిగా ఉంటుంటారు. అయినప్పటికీ కూడా వీళ్ళ జీవితం మీద వీళ్ళు ఫోకస్ అంతా కూడా ఏదైనా సరే ఒక పని మీద కానీ కాన్సన్ట్రేషన్ చేశారు అంటే మాత్రం ఆ పని పూర్తయ్యే వరకు కూడా విశ్రమించరండి.
అందుకే ప్రతి ఒక్కరిలో కూడా వీళ్ళకి మంచి గుర్తింపు ఉంటుంది. జీవితంలో కూడా వీళ్ళకి మంచి గౌరవం ఉంటుంది సంఘంలో. అలాగే బంధువుల దగ్గర గాని, అందరి దగ్గర కూడా మంచి పేరుంటుంది. మరి ఇవన్నీ బాగున్నాయి కదా! మరి వీళ్ళ జీవితంలో ఏంటి సమస్యలు మనకి ఎక్కడి నుంచి మొదలవుతున్నాయని చూసుకున్నట్లయితే మాత్రం మీనరాశి వాళ్ళకంటే మరీ ముఖ్యంగా ఈ సి అనే పేరు గల వారు అవ్వచ్చు. అంటే వీళ్ళ పేరులో మొదటి అక్షరం వాళ్ళు అవ్వచ్చు. అలాగే ఇటు పూర్వభాద్ర గాని, ఉత్తరాభాద్ర గాని, రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. The most beautiful couple అంటే వీళ్ళ ఆహ్, భార్యాభర్తలండి నిజంగా భగవంతుడు ఒకరి కోసం ఒకళ్ళు పుట్టించాడా అన్నంతగా ప్రేమ, ఆప్యాయత, అలాగే వీళ్ళు ప్రేమ చిగురించడం కొత్తగా, అలాగే జీవితాంతం కూడా విడలేనటువంటి బంధం, అలాగే పిల్లల మీద అపారమైనటువంటి ప్రేమ, తల్లిదండ్రుల్ని అత్తమామ గారిని కూడా సొంత తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా చూడటం, ఇవన్నీ కూడా అన్నీ బాగున్నాయి. గ్రహాలు బాగున్నాయి, మన పరిస్థితులు బాగున్నాయి, అన్నీ చక్కగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా మన జీవితంలోని సడన్‌గా అంటే ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఏజ్ అంటే ఫార్టీ ఇయర్స్ అనుకోండి. ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్యన మనకి చాలా రకాలైనటువంటి ఫైనాన్షియల్ ట్రబుల్స్ వస్తాయండి పాపం మీనరాశి వాళ్ళకి. అది మామూలు విషయం కాదు. మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులే కాకుండా రుణ బాధలు అనేవి విపరీతంగా పెరిగిపోతుండడం, అనారోగ్య సమస్యలు, వీటన్నిటి తోడుగా చూడండి, వీటిలన్నిటికీ తోడుగా కుటుంబంలో ఎంతో ప్రేమ అనురాగాలు భగవంతుడే వీళ్ళను పుట్టించాడు అన్నంత భార్యాభర్తల మధ్యని గొడవలు, అనుమానాలు, తగాదాలు, అంటే అంత బాగున్నట్టుగానే ఉంటుంది. వీళ్ళు మనం పలకరించామనుకోండి, బాగున్నారా అన్నాం అనుకోండి, ఒక స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతారు. అంటే అవతల వాళ్ళు మనం అర్థం చేసుకోలేము. అంటే మనసులో ఏదో తెలియనటువంటి బాధ వీళ్ళలో ఎక్కువగా ఉంటుంటది. కానీ వీటిలన్నిటికీ కూడానండి సంఘర్షణ అంటాం మనం. వీటిలన్నిటికీ కూడా మీకు ముఖ్య కారణం ఏంటంటే నా జీవితంలో నా జాతకం బాగుంది, గ్రహ బలాలు బాగున్నాయి, అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. కానీ నా జీవితంలో సమస్య అనేది ఎక్కడ మొదలైంది అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద నరఘోష, నరఘోష, నరఘోష విపరీతంగా ఉండడం. మనం ఏడుపు అనొచ్చు మన మీద, లేదంటే నరదిష్టి అనొచ్చు, జలసి అనొచ్చు, what ever not, ఏదైనా అవ్వచ్చు. అది మన కుటుంబం మీద అంటే ఏంటి, నా కుటుంబం మీదే ఎందుకు, మా ఫ్యామిలీ మీదే ఎందుకు, నా పిల్లల మీదే ఎందుకు అంటే మనం ముందుగా అనుకున్నాం. మనం నిజంగా మంచి వాళ్ళమో పిచ్చి వాళ్ళమో మనకే తెలీదు. నా అనుకునే వాళ్ళందరినీ కూడా మనం చేరదీయడం, ఎవరికి కష్టం వచ్చినా సరే పరిగెట్టుకుని వెళ్ళి వాళ్ళకి సహాయం చేయడం, అంటే అవన్నీ కూడా తప్పేనా గురువుగారు అంటే అవి ఏవి తప్పు కాదండి. మనం చేసినటువంటి ప్రతి మంచి పని కూడా ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా సరే ఆ పరమాత్ముడు చూస్తాడు. మన జీవితంలో చేసేటువంటి ప్రతి మంచి పనికి కూడా దాని తాలూకా ఫలితాన్ని మనం, మనం అనుభవించకపోయినా మన పిల్లలైనా సరే వాళ్ళకొక అదృష్టాన్నయితే తెచ్చిపెడుతుందండి. అందుకే పిల్లలు బావుండాలి, పిల్లల జీవితం బావుండాలంటే తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పూజా ఫలితాలు, పుణ్య ఫలితాలు, దాన ధర్మాలే పిల్లల్ని ఎప్పుడు కాపాడుతాయి అంటారండి. ఎందుకంటే మన జీవితంలోని మనం ఏంటి ఆ సమస్యను చూసుకుంటే ఈ నరఘోష వల్ల. ఎందుకంటే మనం ముందుగా అనుకున్నాం బ్యూటిఫుల్ కపుల్ అని. అలాగే మన కుటుంబంతోటి ఎక్కడికైనా బయటికెళ్ళినా, గుడికి వెళ్ళినా, ఫంక్షన్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా సరే అట్రాక్ట్‌గా కనిపిస్తాం. మిగతా వాళ్ళ దగ్గర మళ్ళా ఉన్నట్టుగా మన దగ్గర కోట్ల రూపాయలు డబ్బు లేదు. పెద్ద పెద్ద బంగ్లాల్లోని, అపార్ట్‌మెంట్‌లోని నివసించటం లేదు. ఏదో చిన్న అద్దెకో, లేదంటే ఏదో చిన్న మధ్య తరగతి కుటుంబంగానో ఏదో రకంగా బ్రతుకుతున్నాం. ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపకుండా, నలుగురి దగ్గర అనిపించుకోకుండా బ్రతుకుతున్నాం. అది ఆ భగవంతుడిచ్చినటువంటి గిఫ్ట్. కానీ ఇది కూడా చూడలేని, ఓర్వలేనటువంటి మనుషులు, శత్రువులు మన చుట్టూ ఉంటారండి. అది మన కుటుంబంలో ఉండొచ్చు, మన స్నేహితుల మధ్యన ఉండొచ్చు, మన బంధువుల మధ్యన ఉండొచ్చు, మన ఇరుగు పొరుగు కూడా ఉండొచ్చు. అంటే మనం ఎంత ప్రేమగా మా దగ్గర కోట్ల రూపాయల డబ్బుంది. పెద్ద పెద్ద బంగ్లాలున్నాయి. కే పావు కేజీ, అర కేజీ మెడలో బంగారాలేసుకొని తిరుగుతున్నాం. కానీ మాకు లేదు ఎవరి దగ్గర కూడా గౌరవం. మాకు లేదు మా మధ్య ఫ్యామిలీలో ప్రేమ, అనురాగాలు. మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. వీళ్ళని చూడండి. ఎంత చక్కగా ఏమీ లేకపోయినప్పటికీ కూడా వీళ్ళ కుటుంబంలోని ఎంత చక్కగా ఉన్నారు. వీళ్ళ భార్యాభర్తలు ఎంత చక్కగా గుళ్ళు, గోపురాలు తిరుగుతున్నారు. ఫంక్షన్‌లకెళ్తున్నారు, సినిమాలకెళ్తున్నారు, పిల్లలతో ఎంత చక్కగా ఉంటున్నారు. అయ్యో! మా జీవితంలో మేము ఇలా వీళ్ళలా బతకలేకపోతున్నామే అనేటువంటి ఒక ఏడుపుతో ఏడుస్తున్నటువంటి ఘోషే మన మీద ఉన్నటువంటి నరఘోష. మనం కోట్ల రూపాయలు పెట్టి సంపాదించడం లేదు. ఏదో కలిగిన కాడికి నాలుగు చేతులు నోట్లోకెళ్ళేటువంటిగా మనం సంపాదించుకుంటున్నాం. అయినప్పటికీ కూడా మన మీద ఏడుపే, జెలసీ, రోగాలే జనాలకి. మనం ఎప్పుడు పాడైపోతామా? ఎప్పుడు రోడ్డు మీదకొచ్చేస్తాం? ఇలా ఏడుస్తూనే ఉంటారండి. అంటే పాపం వీళ్ళని చూస్తుంటే చాలా జాలేస్తుంటది. ఏటి వీళ్ళ మీదే ఎందుకు ఇంత నరఘోష, నరదిష్టి అనేది కూడా ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంటుంటది. అంటే మంచి వాళ్ళకి అంటే ఒక క మనం అంటాం పచ్చటి చెట్టు మంచి కాయలిచ్చే చెట్టుకే దెబ్బలు పడతాయి అన్నట్టుగా, ఒక మంచి జీవితం, ఒక మంచి మనిషి మీదే ఇంతమంది ఘోష వీళ్ళ మీద పడడంతోటండి, దీని తాలూకా ఎఫెక్ట్ అనేది మామూలుగా ఉండదండి. ఎవరైతే మన కుటుంబంలో ఆర్థికంగా డబ్బులు సంపాదిస్తారో భర్త అవ్వచ్చు, భార్య ఉద్యోగం చేస్తూ భార్య అవ్వచ్చు, పాపం వాళ్ళకి అనారోగ్య సమస్యలు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, అలాగే మన రుణ బాధలనేవి పెరిగిపోతుంటాయి. తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన డిస్టర్బెన్స్, అకారణంగాన పాపం ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారికి, మనకి గొడవలు, మనస్పర్ధలు. ఛ! ఇంటికెళ్తేనే నాకు ఏటోలా ఉందిరా అని అనిపిస్తా ఉంటుంది ఒక్కోసారి. ఈరోజు ఒక గంట ఇక్కడే టైమ్ పాస్ అయితే బావుండు. అంటే చూడండి మనిషి ఎంత వే ఎంత ఇరిటేట్ అయిపోతాడో. అంటే ఏం జరుగుతుంది నా జీవితంలో, ఎంత మంచి కుటుంబం, భార్య మీద అపారమైనటువంటి ప్రేమ, పిల్లల మీద అపారమైనటువంటి ప్రేమ, అమ్మ, నాన్న ఇంత చక్కనైనటువంటి కుటుంబంలో కూడా ఇన్ని కలహాలు రావడానికి కూడా మనకి ఈ నరఘోష, నరదిష్టి వల్ల కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది గ్రహాలకు సంబంధం లేదు, మన పేరు బలాలకి సంబంధం లేదు, మన మంచితనానికి సంబంధంతో మొదలైనటువంటి అతి పెద్ద సమస్య. మరి మిగతా వాళ్ళ మనం బ్రతకలేమండి. మన జీవితం అంతా భగవంతుడు మీనరాశి వాళ్ళకి మూడే ధర్మాలు ఇచ్చాడు. నిజాయితీగా బ్రతకడం, సత్యంగా మాట్లాడడం, దాన ధర్మాలు చేయడం. ఈ మూడు కలగలిగినటువంటి వారే మీనరాశి వాళ్ళు. అందుకే వీళ్ళని వివాహం చేసుకున్న జీవితం చాలా అన్యోన్యంగా ఉంటది. వీళ్ళ పిల్లలు మన మీనరాశిలో జన్మించినటువంటి పిల్లలు ఉన్నా సరే ఇంట్లో వాళ్ళ కుటుంబానికి గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. అలాగే ఆడపిల్లలైతే మాత్రం ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మీనరాశి వాళ్ళకి మహా అద్భుతాలే ఉంటాయి. అలాగే మరి వీటికి పరిష్కారం లేదనుకున్నప్పుడు మన చేతిలోనే మనం చేసుకున్నటువంటి ఒక పెద్ద మిస్టేక్ అండి. అదేంటంటే మనం ఎప్పుడో నెలకొకసారో, రెండు నెలలకో, మూడు నెలలకో ఒక బూడిద గుమ్మడికాయ అనేది తీసుకొచ్చి ఇంటి ముందు కట్టేస్తాం, మన పని అయిపోయింది అనుకుంటాం. ఒక ఎరుపు రంగు క్లాత్‌లో చిన్న పటిక ముక్క తీసుకొచ్చి కట్టేస్తాం, మన పని అయిపోయింది అనుకుంటాం. అలాగే ఏదో నిమ్మకాయలు కడతాము, ఏదో నరఘోష యంత్రాలు కడతాము, ఏదేదో చేస్తాము, కలబంద మట్టలే ఇంటి గుమ్మానికి తీసుకొచ్చి కట్టేస్తాం, అక్కడితో మన పని అయిపోయింది అనుకుంటాం. కానీ అది ఎప్పుడు ప్రతి అమావాస్యకి కూడా మనం మారుస్తూ ఉండాలండి. దాని వలన మన కుటుంబం మీద నెగెటివ్ ఎనర్జీ అనేది విపరీతంగా పడుతుంది. మనం ఎప్పుడైతే మార్చడం లేదో అమావాస్య అమావాస్యకి మన మీద ఉన్నటువంటి గోస ఇంకా డెవలప్ ఎక్కువైపోతుంటది, ట్రిపుల్ అయిపోతుంటది, డబుల్ అయిపోతుంటది. అసలు మనకి కుటుంబంలో ఏంటి సమస్యలు, ఏంటి ఆర్థిక బాధలు అన్నంత ఇబ్బందుల్లోకి మనం దిగిపోతా ఉంటుంటాం. అందుకే నేను మొట్టమొదటిగా ప్రతి ఒక్కరికి ఫస్ట్ మీరు చేయవలసింది, ఇన్ మన ఇంటి ముందంటే ప్రతి అమావాస్య రోజు యంత్రాలతో సహా మొత్తం అన్నీ తీసి బయటను పారేయండి. మళ్ళీ కొత్తగా అన్నీ తెచ్చుకొని బూడిద గుమ్మడికాయ దగ్గర ఏదో మా దగ్గర అంత స్తోమత లేదండి, ఒక ఎరుపు రంగు క్లాత్లు చిన్న పటిక కట్టుకోండి, లేదా ఒక మూడు నిమ్మకాయలైనా సరే కట్టుకోండి, లేదంటే ఒక చిన్న ఒక ఇరవై రూపాయల కలబంద మట్టైనా కట్టుకోండి, లేదనుకుంటే ఒక ఇరవై ముప్పై రూపాయలది పంచముఖి ఆంజనేయ స్వామి యొక్క బొమ్మ తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టుకోండి. గాలులు కానీ ఏవి మన ఇంటి మీద పడవు, నరదిష్టి అనేది ఏవి పడదు, గోస అనేది మన కుటుంబం మీద ఏవి పడదు. ఇలా మనం అమావాస్య రోజు చక్కగా ఇల్లంతా ధూపం ఇచ్చుకొని మనం ఇవన్నీ కట్టుకున్నట్లయితే మాత్రం సగం ఈ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పైకి పోతుందండి.
మిగతాది మనం చూసుకున్నట్లయితే ఇంట్లో ఎవరైతే అంటే బయటకు వెళ్ళి ధనాన్ని సంపాదిస్తూ మన ఇంట్లో ఉన్నటువంటి మూల స్తంభమైనటువంటి వారికి ఇంటి బయటకు తీసుకొచ్చి మంగళవారం అందరూ పడుకున్న తర్వాత, అంటే పిల్లలు అందరూ పడుకున్న తర్వాత రాత్రి ఏడున్నర, ఎనిమిది, ఎనిమిదిన్నర సమయంలో చక్కగా ఒక ఏడు సార్లు ఆ కొబ్బరికాయతో దిష్టి తీసి ఎవరు నడవలేనటువంటి ప్లేస్‌కెళ్ళి ఒక్కసారి కొట్టి చూడండి. మన ఇంట్లో కొట్టినటువంటి కొబ్బరికాయ సౌండ్‌కి, మనం దిష్టి తీసి నేల మీద కొట్టిన సౌండ్‌కి పది రెట్లు గట్టిగా పగులుతుందండి. అంటే ఎంత దిష్టి అతనికి పట్టేసి ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈయన వల్ల ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. చక్కగా మీరు కాళ్ళు కడుక్కొని దేవుడి గదిలోకెళ్ళి చక్కగా అమ్మవారిని, మీ ఇష్ట కులదైవాన్ని పూజ చే దండం పెట్టుకొని చక్కగా మీరు కొంచెం బొట్టు పెట్టుకొని అతనికి కొంచెం బొట్టు పెట్టి ప్రశాంతంగా పడుకోండి. ఉదయం లెగిసి మంగళవారం, లక్షవారం, శుక్రవారం ఈ మూడు రోజులు తప్పనిసరిగా మీనరాశి వారు ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఇల్లంతా కూడా చక్కగా ధూపం ఇచ్చుకున్నారనుకోండి, మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా పైకి పోతుంది. ఇంట్లో చాలా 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 పాజిటివ్‌గా వాతావరణం అనేది కలుగుతుంది. భార్యాభర్తల మధ్యన ప్రేమ, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కూడా పెరుగుతాయండి. వీటన్నిటితో పాటుగా చూడండి, ఎక్కడైతే పెద్దవారు చెప్తుంటారో ఆ పెద్దవారితో పాటుగా గరుడ పురాణంలో కూడా మనకి చాలా చక్కగా తెలియజేయడం ఏంటంటే, ఎవరింట్లో అయితే శుభ్రంగా ఉంటుందో, ఎవరింట్లో అయితే భార్యాభర్తలు పిల్లలు ప్రేమ ఆప్యాయతలతోటి ఉంటారో, ఎవరైతే తల్లిదండ్రులు బాగా అత్తగారు మామగారి కంటే ఎక్కువగా, అంటే అమ్మ నాన్న కంటే ఎక్కువగా తల్లి అత్తగారు మామగారిని చూసుకుంటూ వాళ్ళకి సపర్యలు చేసుకుంటూ ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా ఇంట్లోని భగవంతుని యొక్క నామం ఎప్పుడు కూడా పలుకుతా ఉంటారో అలాంటి ఇంటికి లక్ష్మీదేవి రావడానికి ఎంతో ఎంతో ఇష్టపడుతుందట. చూడండి, గుళ్ళోకి వెళ్ళి మనం ఒక పది నిమిషాలు కూర్చున్నాం అనుకోండి, మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మన ఇంట్లో కూడా ఈ నెగెటివ్ ఎనర్జీ పైకి పోయిందనుకోండి, పాజిటివ్‌గా ఇంట్లోని దేవుడి గదులను చక్కగా ధూపం ఇచ్చుకోవడం, ఉదయం సాయంత్రం పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో ద భగవంతుని యొక్క నామం స్మరిస్తూ ఉండడం వల్ల మన ఇంట్లో కూడా అంతే పీస్‌ఫుల్‌గా ఉంటుందండి. మనం గుడిలో ఉన్నామా, ఇంట్లో ఉన్నామా అన్నంతగా ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఇంట్లో ఈ పాజిటివ్ వాతావరణం కలిగిందో లక్ష్మీదేవి అక్కడే వచ్చి కూర్చొని నేను ఇక బయటకు వెళ్ళను అంటదటండి. ఎందుకంటే లక్ష్మీదేవికి కావాల్సింది గొడవలు కాదు, లక్ష్మీదేవికి కావాల్సింది అరుపులు కాదు, లక్ష్మీదేవికి కావాల్సింది ఇంటి శుభ్రం. అలాగే ఇంట్లో ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ ఉదయం సాయంత్రం కూడా ధూపం ఇచ్చుకుంటూ ఏ ఇంట్లో అయితే పరిపూర్ణంగా అమ్మవారు ఉన్నంతగా సకల సౌకర్యాలు ఉంటాయి. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా కటాక్షిస్తుందటండి. అప్పుడు మనకున్నటువంటి రుణ బాధలు తొలగిపోతాయి. మనకున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే మనకి మీనరాశి వాళ్ళు ఒక ఊబిలో దిగిపోయినటువంటి మనిషి రోజు రోజుకి ఊబిలో దిగిపోతుంటే ఎంత కష్టంగా ఉంటుందో, ఒక్కసారిగా మనం బయటపడగలిగి జీవితంలోని మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతుంటే మనకి జీవితం అనేది ఎంత సంతోషంగా ఉంటుందండి. మనకు కావాల్సినటువంటి కష్టాలు పోవడంతో పాటుగా మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, మన కష్టానికి ఫలితం అందడం, పిల్లల భవిష్యత్తు, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల చదువు దగ్గర నుంచి, వాళ్ళ ఉద్యోగం దగ్గర నుంచి, వాళ్ళకి మంచి ఆహ్, ఆరోగ్యం, అలాగే వాళ్ళ జీవితంలో వాళ్ళ కలలన్నీ కూడా నెరవేరేటట్టుగా, మన కలలు కూడా ఆ లక్ష్మీదేవి తీర్చేటట్టుగా మన జీవితం అంతా కూడా సాగిపోతే మనకు అంతకన్నా ఏం కావాలండి. దీనికి తోడుగా దీనికి తోడుగా ఈ అక్టోబర్ తొమ్మిది, పది తారీఖుల నుంచి కూడా, అంటే పదో తారీఖు తర్వాత నుంచి కూడా మనకి గోల్డెన్ పీరియడ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. దీన్ని ఒక గోల్డెన్ డేస్ అనేది కూడా అంటారు మీనరాశి వాళ్ళని. ఎందుకంటే మనకి దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం, మన నవరాత్రుల్లో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాలు, లేదంటే ఆ దుర్గాదేవి మన కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమో తెలియదు కానీ, మన మీనరాశి వాళ్ళకి అక్టోబర్ పదో తారీఖు నుంచి కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతో మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం మనకి ఈ అక్టోబర్ పదో తారీఖు నుంచి కూడా మీకు ముందుగా చెప్పిన ఒక గోల్డెన్ డేస్ అనేవి hundred days or golden days అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. మన జీవితంలో అనుకునేటువంటి ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాము. ఇంకా మనం ఈరోజు నక్షత్రాల ప్రకారం కూడా చెప్పుకుందాం అనుకున్నా, కానీ సమయం సందర్భం లేకపోవడంతో టైం అనేది కొంచెం ఎక్కువగా అవడం వల్ల మనం చెప్పుకోలేకపోతే దీని తర్వాత వీడియోలైనా మనం చెప్పుకుందాం. ఇంకెవరైనా సరే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటానే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడానికి అవుతుందండి, లేకపోతే అవ్వదు. అలాగే మీరు ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.